నమస్కారం, SRP news 24లో స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో 466 సర్వే నంబర్లో 18 గుంటల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేసింది hydra. మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగా రెడ్డి తనను సంబంధించిన నిర్మాణాలకు కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. రోడ్డుపైనే లారీలను నిలిపి కూల్చివేతలను జేసీబీలతో అడ్డుకునే ప్రయత్నం చేశారు. లారీలను తొలగించిన అనంతరం మున్సిపల్ చైర్మన్ రెవెన్యూ అధికారులతో మాటల వాగ్వాదానికి దిగారు. తహసీల్దార్ రాధ ఆదేశాల మేరకు కూల్చివేతలు చేపట్టారని స్పష్టం చేశారు. ఇది మొత్తం కమిషనర్ హైడ్రా ఏవి రంగనాథ్ గారి ఆదేశాల మేరకు చేశామని తెలిపారు. చూస్తుండండి SRP news 24. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మండలంలో ఐలాపూర్ గ్రామంలో 119 సర్వే నెంబర్లో ఏదైతే ప్లాట్లు చేసి గవర్నమెంట్ ల్యాండ్లో అక్రమంగా ఎవరైతే ఎంక్రోచ్మెంట్ అయ్యారో వాళ్ళవి రిమూవ్ చేయడం జరిగింది. అట్లనే 462 సర్వే నెంబర్లో ఒక 25 గుంటాస్ ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నారు. ఆ ఎంక్రోచ్మెంట్స్ కూడా ఇవాళ కంప్లీట్ చేయడం జరిగింది. ఇదంతా హైడ్రా పరిధిలో జరుగుతుంది.
ఈరోజు ఎన్ని నిర్మాణాలు కూల్చేశారు మేడం ఓవరాల్గా?
ఈరోజు ఒక 10 నిర్మాణాలు కూల్చేసాం.
ఇంకేమైనా ఉన్నాయా?
అంటే ఇంకా అది కంప్లీట్ daily routine work, daily routine work basis చేస్తాం.
అంటే నోటీసులు కూడా ఆహా. ఇంకెవరికైనా నోటీసులు జారీ చేయడం కానీ అటువంటి ఏమైనా?
ఆల్రెడీ ఎంక్రోచ్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ నోటీసెస్ ఇష్యూ చేశాము. అది రొటీన్ నేను చెప్తాను.
ఎంతమందికి ఇచ్చారు మేడం నోటీసులు? మేబీ అవి ఎప్పటివరకు కూల్చేస్తారు మళ్ళీ?
ఇది రొటీన్ ప్రాసెస్లో జరుగుతుంటుంది, రొటీన్గా డైలీ జరుగుతుంది.